అయితే శంకర్ గారు, మనం ఈ మధ్య ఈ దుబాయ్ ఉదంతాలు, ఈ బాధితుల ఉదంతాలు చాలా చూస్తున్నాం. అయితే రీసెంట్ గా అయితే మన నెట్టింట అయితే ఒక వార్త, ఒక వీడియో అయితే చాలా వైరల్ అవుతుంది. ఒక దుబాయ్ కి చెందిన మహిళా బాధితురాలు అయితే తను చాలా ఆవేదనతో అయితే ఆ వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. దయచేసి నన్ను ఈ దేశం నుంచి ఇండియా గవర్నమెంట్ సహకరించి నన్ను దేశం నుంచి బయటపడేయండి అంటూ తన ఆవేదనను వ్యక్తం చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేసింది. అయితే ఈ బాధిత మహిళ యొక్క వీడియో అనేది నెట్టింట ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. దీని గురించి ఏం చెప్తారు?
చూడండి, ఎవరైతే ఈ వీడియోని విడుదల చేశారో ఆ అమ్మాయి పేరు జ్యోతి అని అయితే మనకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తోంది. ఆమె అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం అనే గ్రామానికి చెందిన మహిళగా గుర్తించారు ఇప్పటికే. అయితే ఆమెకు తన కుటుంబంలో ఏవైతే ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడేందుకు, అదనపు ఆదాయం కోసము, తన అప్పులను బయటపడేందుకు ఆమె అబుదాబి వెళ్ళినట్లు చెప్తున్నారు. అక్కడ ఆమె వెళ్ళిన తర్వాత అక్కడ ఆమె ఎవరి ఇంట్లో అయితే పనిచేస్తుందో వారి ఇంట్లో ఆమె ఎంతో ఆవేదనకు గురవుతున్నట్టు తెలుస్తుంది. ఆమెను ఎంతో కష్టపెడుతున్నట్టు కూడా ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి అయితే తెలుస్తుంది. ముఖ్యంగా 4 నెలల నుంచి ఆమెకు చిత్రహింసలు పెడుతున్నారనేసి అయితే ఆమె చెప్తున్న వీడియోను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆమెకి తిండి తిప్పలు లేకుండా, సరైన వసతులు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెడుతున్నట్లయితే ఇప్పటి వరకు మనకి స్పష్టంగా తెలుస్తుంది. అందులో ఆమె చెప్తున్నటువంటి కష్టాలను చూస్తున్నట్టే వర్ణనాతీతంగా ఉన్నాయని అయితే స్పష్టంగా చెప్పవచ్చు. గతంలో కూడా మనం చూసి ఉన్నాము. గతంలో మన టీవీకి కూడా కొంతమంది ఫోన్ చేసి, దుబాయ్ బాధితులు, గల్ఫ్ బాధితులు ఫోన్ చేసి మీ నుంచి సహాయం పొందాలని కూడా వారు కోరుకున్నారు. ఇప్పుడు అదే తరహాలో జ్యోతి గారు కూడా ఇలాంటి ఇబ్బందులు పడటం ద్వారా మనము సమాజానికి తెలియసింది, ఆమె కష్టాలు ఏమిటన్నాయో ఇప్పుడు తెలిసింది. గతంలో ఇప్పటికే కువైట్ నుంచి గతంలో ఒక యువకుడిని నారా లోకేష్ గారు చొరవ తీసుకొని వారిని వెనక్కి పిలిపించి వారి కష్టాల నుంచి బయటపడేయడం జరిగింది. ఇప్పుడు కూడా లోకేష్ గారు చొరవ తీసుకొని, నారా లోకేష్ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా ఒకరు ముందుకు వచ్చి ఈ బాధితురాల్ని గుర్తించి ఆమెని ఆ నరక కూపం నుంచి బయటపడేయాలని అయితే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు మనము. దీన్ని బట్టి అసలు దుబాయ్లో ఎంత వర్ణనాతీతంగా కష్టాలు బారిన పడుతున్నారో మన యువతి యువకులు అక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతున్నారో ఈ వీడియోని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు దుబాయ్కి వెళ్ళాలి అనుకున్న నిర్ణయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు వెళ్తున్నటువంటి పనిచేసేటువంటి ఏదైతే ప్లేస్ ఉందో దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. అదేవిధంగా మీ ఏజెంట్ పైన నమ్మకం ఉంచుకోండి, ఉంటేనే మీరు ఖచ్చితంగా వెళ్ళండి. అంతే తప్ప ఈ ఏజెంట్లను నమ్ముకొని వాళ్ళు లక్షల లక్షల రూపాయలు ఇస్తారనే ఆశతోని అక్కడికి వెళ్ళి ఇలా ఇబ్బందులు పడవద్దని అయితే నేను స్పష్టంగా సూచన ఇస్తాను.